మొన్న ఎన్నికలు వచ్చాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఒక చరిత్రను సృష్టించిన ఎన్నికలు ఇవి ఆ రోజు అందరం ఆలోచించాం రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి మళ్ళీ దగా కాబడ్డ ఈ తెలుగు జాతిని నిలబెట్టవలసిన బాధ్యత ఉందని తెలుగుదేశం జనసేన బిజెపి మూడు పార్టీలు కలిసి పోటీ చేశాం పవన్ కళ్యాణ్ గారు గాని నరేంద్ర మోడీ గారు గాని పూర్తిగా సహకరించారు ఇది ఒక చరిత్ర తొంభై మూడు పర్సెంట్ స్ట్రైక్ ఈ రోజు నేను చెప్తున్నా మన మీద చాలా ఆశలు పెట్టుకున్నారు కార్యకర్తల్లో ఉన్నాయి ఇప్పుడు నేను వస్తే కాగితాలు ఇస్తూనే ఉన్నారు ఇది నాకు కొత్త అనుభవం ఎప్పుడు కూడా కాగితాలు ఇచ్చేవాళ్ళు కాదు పదవుల కోసం మీలో యాస్పిరేషన్ ప్రజల్లో యాస్పిరేషన్ ఉన్నాయి అయితే దీన్ని సాధించడం కోసం అనునిత్యం పనిచేయాలి కొంచెం ఎక్స్ట్రాగా పనిచేసే తప్ప ఇది సాధ్యం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో మిమ్మల్ని చూస్తే నేను గర్వపడతా రికార్డు స్థాయిలో మెంబర్షిప్ చేశారు మిమ్మల్ని చూస్తే ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం ఏపీలో ఒక కోటి యాభై మూడు లక్షల ఐదు వందల యాభై ఒక్క మంది తెలంగాణలో లక్ష డెబ్బై ఎనిమిది వేల నలభై ఒక్క మంది రెండు రాష్ట్రాల్లో కలిసి ఒక కోటి రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు మందిని ఇది చేశారు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసినటువంటి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అల్లాని అదే మరి జనరల్ సెక్రటరీ లోకేష్ మనస్ఫూర్తి తిగా అభినందిస్తున్నా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా కార్యకర్తల కోసం ఆలోచించిన పార్టీ ఓసారి నాకు బాధ కలిగేది నిదరే పోని రోజులున్నాయి ఒక కార్యకర్తని నడి రోడ్డు మీద చంపినప్పుడు నా కుటుంబ సభ్యుడిని చంపినప్పుడు ఎంత బాధపడ్డానో మీరు గుర్తుపెట్టుకోవాలి అందుకే అలాంటి కార్యకర్తల కోసం దేశంలో ఎవ్వరూ పెట్టలేదు స్కూల్ పెట్టి ఆ పిల్లల్ని చదివించి మళ్ళీ వాళ్ళ తండ్రి ఉంటే తండ్రి లేని లోటుండదు నేను మాత్రం వాళ్ళ జీవితాలకు వెలుగు సాధించి పెట్టే వరకు వారికి అండగా ఉన్నానంటే అది తెలుగుదేశం పార్టీ ఈ రోజు మీరు ఇక్కడికి వస్తున్నారు వేరే రాజకీయ పార్టీలు చూస్తున్నారు మీ బంధువుల ఇంటికో సొంత ఇంటికి వస్తే ఏ విధంగా ఆదరిస్తారో అలాంటి రిసెప్షన్ ఉండాలని ఈ రోజు ప్రారంభించలా నేను ఎవరు వచ్చినా భోజనం చేయడం కాఫీ తాగడం సొంత ఇంటికి వస్తే ఏ విధంగా ఆదరణ చూపిస్తారో అలాంటి ఆదరణకు చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను